కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని, నెల్లూరు ఎంపీగా జిల్లాలో ఏ సమస్య ఉన్నా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా కానీ ప్రభుత్వం ద్వారా కానీ ఆ సమస్యలను పరిష్కరించడానికి ముందుంటానని మాజీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలిపారు. విడవలూరు మండలం చెలికల గ్రామం మరియు గాంధీనగర్ కాలనీలో ఎస్కే రఫీ ఆధ్వర్యంలో VPR foundation mineral water plant ప్రారంభోత్సవం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని విపిఆర్ ఫౌండేషన్ మినరల్ వాటర్ ప్లాంట్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా విచ్చేసిన విపిఆర్కి గ్రామస్తులు శాలువాలు కప్పి పుష్పగుచ్చాలు అందజేసి మేళ తాళాలతో ఘనంగా స్వాగతం పలికారు.
ఎంపీగా పోటీ చేస్తున్నాను. నా సైడ్ నుంచి నేను ఏదన్నా చేయగలిగింది ఉంటే గ్రామాలకి, ఈ గ్రామంలో కానీ ఇంకెక్కడన్నా కానీ మీ తాలూకు తప్పకుండా మా ఫౌండేషన్ తరఫున కానీ గవర్నమెంట్ ద్వారా కానీ తప్పకుండా చేసే మా సైడ్ నుంచి చేసేదానికి ఎప్పుడు కూడా మేము రెడీగా ఉంటాము. ఎందుకంటే ఇంతకంటే మించింది ఏమి లేదు. మేము చేసే కార్యక్రమాలన్నీ కూడా స్కూల్ నడుపుతున్నాం, అంతా పేదలకే. అది ఒక్క రూపాయి తీసుకోము. మాకు ఇటువంటి సేవలే మాకు ఇక్కడి వరకు తీసుకొచ్చింది నన్ను. సో మీ అందరికీ మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడే ఎవరో రోడ్లు అడిగారు, రోడ్లు ఇటువంటి అన్నీ కూడా రేపు తెలుగుదేశం గవర్నమెంటే వచ్చేది కూడా, వచ్చినప్పుడు ఖచ్చితంగా వెనకుండి ఈ రోడ్డు కనెక్షన్లని ఇప్పుడే అడిగారు, ఏదో రోడ్డు కనెక్షన్లని ఇటువంటి బ్రిడ్జ్లు కానీ ఇటువంటి ముందుకు తీసుకుపోతాం. ఖచ్చితంగా ఈ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ జరిగేదానికే చూస్తాము. సో ఇంకోసారి కూడా మళ్ళీ చెప్తున్నా, గ్రామస్తులందరిని చూస్తుంటే ఒక పెద్ద ఇప్పుడు ఎంత సంతోషంగా మాతోటే వచ్చి, ఆమె ఎక్కడో పోయిందో కానీ ఉన్నారు. ఎంత సంతోషంగా అది మాకు కావాల్సింది. మనుషుల్లో ఆ ఆనందం కనపడాలా, దానికి మించింది లేదు. సాయంత్రం అయిందంటే ప్రతిరోజు ఎంతమంది మొహాల్లో ఆ ఆనందం కనపడిందో అదే మాకు తృప్తి. సో అది ఉండాలి ఎక్కడైనా. ఈ రోజుల్లో అటువంటి ఏది కనపడటం లేదు. కానీ మేము కోరుకునేది అటువంటిది. అది చూస్తే చాలా ఆనందం. ఇద్దరిని చూసాం, ఇంకొక ఆమె కూడా ఇప్పుడు ఈమె కాదు, ఇంకొక ఎంతమంది మొహంలో మనం ఈ సంతోషం చూస్తామో అదే మనకు కావాల్సింది కూడా, నా ఓటుకి కావాల్సింది. సో ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మా సైడ్ నుంచి ఏదన్నా ఉన్నా తప్పకుండా మేము సాయం చేస్తాము. సో ముందుకి కూడా మీ అందరూ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చేదానికి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేసి చంద్రబాబు నాయుడిని గెలిపిండి. నమస్తే అమ్మా.
ముదివర్తి గ్రామ ప్రజలకి, ముఖ్యంగా చిలకల గ్రామం అలానే గాంధీ సంఘంలోని ప్రజలకి, అలానే తెలుగుదేశం పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులకు అందరూ కూడా మీరు పలికిన స్వాగతంతో అందరూ కూడా సంతోషంగా ఇవాళ గ్రామానికి వచ్చి విపిఆర్ గారు ఏదైతే మంచినీటి సమస్య మనకి ముదివర్తి గ్రామంలో అధికంగా ఉంది. కారణం ఏంటంటే మన ఇసుకని అడ్డగోలుగా ఇక్కడి నుంచి తవ్వి తీసుకెళ్ళడం వల్ల మనకి నీళ్ళని కూడా అడుగంటి నీళ్ళని కూడా ఉప్పగా రావడం, అలానే జవ్వగా రావడం వల్ల ఇక్కడ గ్రామస్తులందరూ కూడా మంచినీటి సమస్యతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ రోజున విపిఆర్ గారి గురించి అందరికీ తెలిసిందే, చాలా మంచి వ్యక్తి జరిగింది. ఇలాంటి మంచి వ్యక్తి రేపు రాబోయే రోజుల్లో మన నెల్లూరు పార్లమెంట్కి ఎంపీ అభ్యర్థిగా రాబోతున్నారు. ఆయన ఫౌండేషన్ ద్వారానే ఇన్ని మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి ప్రజలకి చేరువవుతున్నారంటే రేపు ఎంపీగా ఇంకా ఎన్ని మంచి కార్యక్రమాలు ఆయన చేపడతారో మనమందరం కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. గతంలో కూడా పార్టీతో సంబంధం లేకుండా ఎవరు కూడా ఆయన దగ్గరికి అప్రోచ్ అయినా వాళ్ళందరూ అడిగిన పనులు కాదనకుండా చేసిన ఘనత విపిఆర్ గారు దక్కుతుంది. అలాంటి మంచి వ్యక్తి ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి రావడం, అలానే నెల్లూరు పార్లమెంట్ ఎంపీగా పోటీ చేయడం మనందరి అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా కేంద్రంతో సత్బంధం కలిగిన విపిఆర్ గారు మనకి కోవూరికే కాదు నెల్లూరు జిల్లాకు అవసరమైన సమిష్టి అభివృద్ధికి అవసరమైన అన్ని నిధులు రేపు తీసుకోరాగలిగిన సామర్థ్యం కలిగిన వ్యక్తి విపిఆర్ గారు ఖచ్చితంగా తీసుకొస్తారు. మన నియోజకవర్గంతో పాటు నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో జరగాల్సిన అన్ని అభివృద్ధి పనులు విపిఆర్ గారి సారథ్యంలో జరుగుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజున ఈ రెండు చెలికల్లో ఒక వాటర్ ప్లాంట్, అలానే గాంధీ సంఘంలో ఒక వాటర్ ప్లాంట్ ఓపెన్ చేశారు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా. ఆ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన మన విపిఆర్ గారికి, అలానే ఆయనతో పాటు వచ్చిన నాయకులకి, అలానే ఈ రోజున స్వాగతం పలికిన తెలుగుదేశం పార్టీ నాయకులకి, కుటుంబ సభ్యులకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో విపిఆర్ గారు ఇంకా కూడా మంచి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు. అలానే మీరు చాలా సమస్యలు చెప్పున్నారు, ఇక్కడ మన గ్రామంలో చాలా సమస్యలు చెప్పున్నారు. రానున్న రోజుల్లో ఖచ్చితంగా విపిఆర్ గారి సారథ్యంలో ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ అవకాశం కల్పించిన
మరో 2 వాటర్ ప్లాంట్స్ ని కొత్తగా ఈరోజు ప్రారంభించారు. వారికి మనందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.